అద్దరిపోయిందండి ఒకే మాట.
అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దాంట్లో మునగాకైతే నంబర్ 1 అంటాను. దాంట్లో ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. మార్కెట్లో మీకు ఫ్రెష్గా మునగాకు దొరికితే మీరు చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రెసిపీస్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ బాగా ఇష్టంగా తినేటట్టు ఒక మంచి మునగాకు పచ్చడి చూపించబోతున్నాను. ఇది రోటి పచ్చడిలాగా ఉంటుంది, చాలా సింపుల్ అండి, చేస్తాం. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ నేను రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంతా నూనె పోసుకుందాం. నూనె కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో మొదటగా 2 టీ స్పూన్ల శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో 2 టీ స్పూన్లు ధనియాలు, నెక్స్ట్ 2 టీ స్పూన్ల జీలకర్ర అది కూడా వేసుకుందాం. ఫ్లేమ్ లోలో పెట్టి లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ ఒక 25 నుంచి 30 చిన్న ఉల్లిపాయలు ఉంటాయి. సపోజ్ మీకు దొరకపోతే మీరు మామూలు పెద్ద ఉల్లిపాయలు కూడా వాడుకోవచ్చు. ఒక 10-15 చిన్న వెల్లుల్లి రెబ్బలు అవి కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇక్కడ నేను 6 ఎండుమిరగాయలు వేస్తున్నాను. 2 చింతపండు ముక్కలు అవి కూడా వేస్తున్నాను. ఒక పెద్ద టొమాటో రఫ్గా కట్ చేసి వేసుకోవాలి. టొమాటోలు కాస్త మగ్గాలండి. ఈ రెసిపీకి నేను ఒక కట్ట అంతా మునగాకు తీసుకున్నాను. ఆకుల్ని తుంచేసి శుభ్రంగా కడిగి ఇప్పుడు తీసి పెట్టుకున్నాను. కొత్తిమీర వేసుకుందాం, కొన్ని కరివేపాకులు వేసుకుందాం. ఫైనల్గా 1 టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకుందాం. ఇప్పుడు వేసి మొత్తం బాగా కలిపేసేసి ఆకంతా బాగా మగ్గనివ్వాలండి. సో ఇవాళ మనం భలే టేస్టీ అయిన మునగాకు పచ్చడి చేస్తున్నాం. బట్ మీ ఫేవరెట్ పచ్చడి ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఆకుకూర, ఉల్లిపాయలు, వెల్లుల్లి, టొమాటోలు అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టండి. ఇంగ్రీడియంట్స్ పూర్తిగా ఆరిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో మార్చుకుందాం. పల్స్ మోడ్లో మనం ఈ పచ్చడిని రుబ్బుకోవాలి.
నీళ్లు పోయకుండానే రుబ్బుతున్నానండి. అప్పుడప్పుడు తెరిచి ఇట్లా మిక్స్ చేసేసి రుబ్బుకుంటే మీకు కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీ వస్తుంది. చూడండి, నీళ్లు పోయకుండా నిదానంగా మనం బాగా రుబ్బుకున్నాం. రోటి పచ్చడిలాగా కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మునగాకు పచ్చడిని బాగా వేడి వేడి అన్నంలో పెట్టుకొని ధారాళంగా నెయ్యి పోసుకుని ఇట్లా కలుపుకొని తింటే ఉంటుంది చూడండి. నేనైతే ఈరోజు మునగాకు పచ్చడి అన్నంలో కలుపుకొని తింటున్నాను. బట్ మీరేం ప్రిఫర్ చేస్తారు, అన్నంలోనా టిఫిన్స్లోనా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను ఈ మునగాకు పచ్చడిని ఇట్లా అన్నంలో పెట్టుకొని తిని ఎలా ఉందో మీకు చెప్తా.
అద్దరిపోయిందండి ఒకే మాట. అసలు ఆ మునగాకు ఫ్లేవర్స్ ఇంకేం వద్దండి. ఈ పచ్చడి మీరు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినచ్చు. నేనైతే చూడండి ఎంజాయ్ చేస్తున్నాను, మీరు ఇలా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీ తొందరగా ట్రై చేయండి.
మునగాకుతో ఎంత టేస్టీ అయిన పచ్చడి చెయ్యొచ్చా అని మీకు ఏం డౌట్ వద్దండి. తప్పకుండా ఈ పచ్చడిని మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.